నమస్కారం, N3 NEWS కు స్వాగతం. నేను మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలపై అధికారులతో సమీక్షించిన కలెక్టర్ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించాలని అధికారులకు సూచన. గ్రీవెన్స్ లో ప్రజల నుంచి అర్జీలు స్వీకరించిన మంత్రి ఆనం స్పాట్లోనే అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో పూర్తయిన 339 అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ, టీడీపీ నేతలు శ్రీధర్ రెడ్డి అనుకుంటే ఏదైనా సాధిస్తాడని ప్రశంస. విఆర్ హైస్కూల్ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ రాష్ట్రంలోనే ఒక బెస్ట్ స్కూల్గా తీర్చిదిద్దుతామని హామీ. కోవూరు నియోజకవర్గంలోని 5 మండలాలకు మండల అధ్యక్షులను ప్రకటించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి పాత కొత్త వారిని సమన్వయం చేసుకుని కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు తీసుకురావాలని సూచన. విఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులను రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. తొలగించిన భవనాల స్థానంలో ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. నెల్లూరు నగరంలోని నిరుపేద విద్యార్థుల కోసం విఆర్ హైస్కూల్ను కార్పొరేట్ తరహా వసతులతో రాష్ట్రంలోనే ఒక బెస్ట్ స్కూల్ గా తీర్చిదిద్దుతున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చెప్పారు. నగరంలోని విఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. తొలగించిన భవనాల స్థానంలో ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. కాంపౌండ్ వాల్ పటిష్టంగా నిర్మించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు పేద పిల్లల కోసం నగరం నడిబొడ్డులో ఉన్న విఆర్ హైస్కూల్ ను పునరుద్ధరిస్తామని చెప్పిన ప్రకారం సిద్ధం చేస్తున్నామన్నారు. నెలాఖరులోపు పనులన్నీ పూర్తవుతాయన్నారు. జూన్ 12 నాటికి ప్రారంభిస్తామన్నారు. రాష్ట్రంలోనే మోడల్ స్కూల్ గా విఆర్సీ రూపాంతరం చెందబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Karthik, municipal commissioner Nandan, నాయకులు, కార్యకర్తలు, ఎన్సీసీ, కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
అలాంటి సిస్టమ్ తీసుకొస్తున్నాం. దాన్ని యాక్చువల్గా ఈరోజు అటు జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పర్సనల్గా ఫాలోఅప్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. వచ్చే నెల 12వ తేదీ స్కూల్స్ ఓపెనింగ్. ఆ స్కూల్స్ ఏంటి చక్కటి ప్లే గ్రౌండ్. ఇక్కడ మొత్తం ఏదైతే బిల్డింగ్స్ ఏదైతే పాడుపడిపోయి పడిపోయే స్థితిలో ఉన్నాయో వాటిల్ని ఆ concern department R&B and other departments దగ్గర స్టడీ చేయమని కలెక్టర్ గారికి చెప్పాను. ఎందుకంటే లోపలంతా పెద్ద పెద్ద చెట్లు, మర్రి చెట్లు విరిగిపోయినాయి గోడల మీద, ఎప్పుడు పడిపోద్ది అనే విధంగా ఉండింది. ఏదైతే పనికిరావు వాటిని డెమాలిష్ చేయమన్నాను. ఆ ఏరియాలో చక్కటి ప్లే గ్రౌండ్, పిల్లలకి మంచి ప్లే గ్రౌండ్. ఎందుకంటే పిల్లలకి 3 పూట్ల భోజనం అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ 3 ఇక్కడ ఇస్తారు.
పిల్లల్ని ఫ్రీగా బస్సులో తీసుకొస్తారు. హై స్కూల్ పిల్లలు దగ్గరలో ఉంటే వాళ్ళందరికీ సైకిల్ ఇవ్వదలుచుకున్నాం. అంటే కొంత ఎక్సర్సైజ్ బాడీకి ఉంటుందని. వాళ్ళకి దగ్గర ఉంటే 6th class to 10th class వాళ్ళకి సైకిల్స్ ఇస్తాం. లేని పిల్లల్ని ఇక్కడికి బస్సులో తీసుకొస్తాం, బ్రేక్ఫాస్ట్ పెడతాం, చదువు చెప్తారు, లంచ్ ఇస్తారు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు. ఇక్కడే ఆటలన్నీ ఆడిచ్చి తర్వాత ఇంటికి తీసుకుపోతాం. ఎందుకంటే ఇక్కడ పెట్టే పిల్లల తల్లిదండ్రులందరూ కూలీ నాలి చేసుకునేవాళ్ళు. సాయంకాలం 3 గంటలకు 2 గంటలకు ఇంటికి రారు, వాళ్ళు వచ్చేది 6 అవుతుంది. అందరూ పిల్లల్ని సాయంకాలం 5-6 దాకా ఇక్కడ ఆడిచ్చి తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేశాను. దీనికి అందరూ సహకరిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్ ముందు నెల్లూరు ప్రజలకు ప్రామిస్ చేశాను 100కి 100 రూపాయలు చేస్తూ వస్తున్నా. కొద్దిగా సమయం పాటించండి. రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఈరోజు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు టేకప్ చేశాం.
10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలపై సంబంధిత అధికారులతో కలెక్టర్ ఆనంద్ సమీక్ష సమావేశం నిర్వహించారు. పరీక్షల నిర్వహణకు విధులు కేటాయించిన అధికారులందరూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించాలని ఆయన సూచించారు. జిల్లాలో ఈ నెల 19 నుండి ప్రారంభమయ్యే 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలపై సంబంధిత అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరీక్షల నిర్వహణకు విధులు కేటాయించిన అధికారులందరూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించాలని సూచించారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో నిరంతర విద్యుత్ సరఫరా జరిగే విధంగా అలాగే ప్రథమ చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించారు. ఎండల తీవ్రత అధికంగా ఉన్న దృష్ట్యా ప్రతి పరీక్షా కేంద్రంలో తాగునీటి వసతి సౌకర్యం కల్పించాలన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద తగిన పోలీస్ బందోబస్తు, 144 సెక్షన్ ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారి పరీక్షల వివరాలను తెలియజేశారు. ఈ సమావేశంలో ఆర్ఐఓ వరప్రసాదరావు, మున్సిపల్, విద్యుత్, medical and health, police, RTC అధికారులు పాల్గొన్నారు.
అండ్ అంటే 6.
అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ ఈ నెల 19th నుంచి 28th దాకా ఎస్ఎస్సి రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. అలానే ఎస్ఎస్సి ఏపీఓఎస్ఎస్కు సంబంధించిన ఎగ్జామినేషన్స్ 19th నుంచి 24th దాకా జరుగుతాయి. దీనికి సంబంధించి మన జిల్లాలో ఎస్ఎస్సి రెగ్యులర్గా సంబంధించి 38 సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 38 సెంటర్స్లో ఒక 34 centers A centers, 4 centers B సెంటర్స్గా ఉన్నాయి. ఈ 38 సెంటర్స్కి సంబంధించి ఒక 22 స్టోరేజ్ పాయింట్స్, అంటే I mean police స్టేషన్స్లో మనం క్వశ్చన్ పేపర్స్ని ప్రిజర్వ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ 38 సెంటర్స్కి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్లని అలాగే డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని ఆల్రెడీ అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఇన్విజిలేటర్లని ఈ రోజు రేపట్లో అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి స్కూల్కి సంబంధించి కూడా 12 సెంటర్స్ ఉన్నాయి. ఎస్ఎస్సి ఇంటర్మీడియట్కి సంబంధించి ఒక 6 సెంటర్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన పేపర్స్ కూడా 16th వస్తాయి. 17th వాటిని స్టోరేజ్ పాయింట్కి ఎస్ఎస్సి ఏఎన్ఎంఆర్ మెడికల్ సిబ్బంది ఉండేటట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి లెటర్స్ అన్ని మేము సంబంధిత శాఖలు కూడా పెట్టున్నాము. అలానే గమనించాలి. ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్కు సంబంధించి మా క్వశ్చన్ పేపర్స్ బండిల్ చేయడంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఒక half an hour 1 hour late అయినా కానీ అదే రోజు ఆ బండిల్స్ రిసీవ్ చేసుకుని అదే రోజు డిస్పాచ్ అయ్యే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత పోస్టల్ డిపార్ట్మెంట్ మీద ఉంది.
పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరైనా ఉన్నారా? పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరైనా ఉన్నారా? లో మెడికల్ టీమ్ ఉన్నట్టు చూసుకుంటారు.
కూడా ఒక ఏఎన్ఎంని, ఒక ఆశాని షెడ్యూల్ టైం కంటే.
And receiving of question papers and అది ఎవరు చేస్తారు? సెంటర్ సూపరింటెండెంట్స్ తీసుకుంటారా? ఫార్వర్డ్ అంటే మాకు కొద్దిగా పర్సనల్గా DO గారితో కోఆర్డినేషన్ ఉన్నాడు. ఎనీ అదర్ ఇష్యూస్ ఇంకా ఎనీబడి?
టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించి అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కారానికి కృషి చేశారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ప్రజల నుండి వచ్చిన వినతులను మంత్రి స్వయంగా స్వీకరించారు. ప్రజల నుంచి స్వీకరించిన వినతులపై అక్కడికక్కడే మంత్రి అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తున్నారు. గ్రీవెన్స్ లో మంత్రితో పాటు AP urban finance infrastructure development corporation chairman Peela Govinda Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడ మీ అబ్బాయి?
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పూర్తయిన 339 అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొని పనులను ప్రారంభించారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అనుకుంటే ఏదైనా సాధిస్తాడని నేతలు కొనియాడారు.
పట్టుదలకు మారుపేరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అని, కోటంరెడ్డి కోరిక మేరకు త్వరలోనే పొట్టేపాలెం, ములుముడి బ్రిడ్జీలు త్వరలోనే మంజూరు చేయబోతున్నామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం వ్యాప్తంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పూర్తయిన 339 అభివృద్ది పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం అట్టహాసంగా జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి Ponguru Narayana, MLC Beeda Ravichandra, collector Anand, SP Krishnakanth, commissioner YO Anand, mayor Potluri Sravanthi ముఖ్య నేతలు అతిథులుగా పాల్గొని అభివృద్ది పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గానికి విచ్చేసిన అతిథులకు కోటంరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ రూరల్ టీడీపీ నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. నెల్లూరు పడారుపల్లి బ్రిడ్జి దగ్గర నుంచి కల్లూరుపల్లి బస్టాండ్ వరకు భారీ బైక్ ప్రదర్శన చేపట్టారు. ప్రారంభోత్సవ వేదికలో వేమిరెడ్డి మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అనుకుంటే ఏదైనా చేస్తాడని ప్రశంసించారు. అనంతరం బీదా రవిచంద్ర మాట్లాడుతూ ఒకే నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు గెలవడం అంటే ఆషామాషీ కాదని, అది ఒక్క శ్రీధర్రెడ్డికే సాధ్యమన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ 339 అభివృద్ది పనులు ఆపరేషన్ సింధూర్ భారత్ యుద్ధ వీరులకు అంకితం చేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు, రూరల్ నియోజకవర్గ ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
60 రోజుల క్రితం శంకుస్థాపనలు చేసి 60 రోజుల్లో పూర్తి చేసి అందిస్తామని శంకుస్థాపనలు కూడా మేము చేయకుండా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత చేయించి ఇవన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట కట్టుబడి 41 కోట్ల వ్యయంతో 239 అభివృద్ధి పనులు 60 రోజుల్లో పూర్తి చేసి వేలాది ప్రజల సమక్షంలో ఈరోజు ప్రజలకి అంకితం చేయడం జరిగింది. 60 రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించిన ఈ 339 అభివృద్ధి పనులని భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తున్నానని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఈరోజు మనం మన కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే, సుఖంగా ఉన్నామంటే సియాచిన్ పర్వతాల్లో, కార్గిల్ కొండల్లో ఎముకలకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేదానికి బలిదానాలు, రక్త తర్పణాలతో భారత మాత ముద్దు బిడ్డలుగా పునీతులవుతున్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, భారత్ సింధూర్ యుద్ధంలో చేపట్టిన అభివృద్ధి పనుల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి పనికి అతి త్వరలోనే భారత్ సింధూర్ వీర జవాన్ మురళీ నాయక్ ఆ యొక్క రోడ్డుకి శంకుస్థాపన చేస్తామని కూడా మాట ఇస్తూ ఉన్నా. ఏదైతే ఆ యొక్క వీర జవాన్ మురళీ నాయక్ పేరుతో.
నమస్కారం. సభాధ్యక్షులు, రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా కూటమి ప్రభుత్వంలో గడిచిన 11 నెలలలో రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక వినూత్నంగా ప్రతి చిన్న కార్యక్రమానికి శాసనసభ్యులు, మంత్రులు, అధికారులు శిలాఫలకాలు వేయడం, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం ఆనవాయితీ. దానికి భిన్నంగా ఈనాడు ఆ ప్రాంత ప్రజల చేత, కార్యకర్తల చేత, ఎవరైతే ఆ ప్రాంతంలో ముఖ్యులు ఉన్నారో వారిచే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపట్టిన ప్రజానాయకుడు, సోదరులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మేయర్ స్రవంతి గారు, కలెక్టర్ ఆనంద్ గారు, కమిషనర్ గారు నిరంతరం సోదరునికి అండగా ఈ నియోజకవర్గ పార్టీ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా సమస్యలపై ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ రూరల్ నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమానికి కృషి చేస్తున్న మిత్రులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మాజీ నగర మేయర్ వాణిశ్రీ గారు, స్థానిక కార్పొరేటర్ శాంతి గారు, పార్టీ కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులు, స్థానిక ప్రజలకు అందరూ కూడా బ్రిడ్జి దగ్గర నుంచి చూస్తున్నాం.
ఈరోజు 339 అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టుండరు, చేసుకుంటారు. ఇది ఒక ఎగ్జాంపుల్ గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగానే చేయగలిగితే ఆయన ఉండే తప్పుతుంది. ఒక అదృష్టం ఉంది. ఆయన సొంత తమ్ముడు ఉన్నాడు అనుకోండి, తమ్ముడు 50% పే చేస్తుంటాడు, అన్న 50%. సో ఆయన అదొక ప్లస్ పాయింట్ ఉంది, అందరికీ అది లేదనుకోండి. కానీ ఈ అభివృద్ధి పనులు ఒక్కరోజు ప్రతి దగ్గర కూడా ఒక అఫీషియల్, ఒక అక్కడ లోకల్ లీడరు, వీళ్ళిద్దరి చేత చేయించడం గొప్ప విషయం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు 816 పనులని 231 కోట్ల 78 లక్షలతో ప్రారంభించారు. 60 రోజుల్లో 41 కోట్ల 32 లక్షలు, 339 పనులు యాక్చువల్గా కేవలం 60 రోజుల్లో కంప్లీట్ చేసి ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్కి మమ్మల్ని అందరూ పిలవటం, ఈ యొక్క ఇనాగ్రేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయటం నిజంగా ఇది ఒక చరిత్ర. అంటే తక్కువ సమయంలో కేవలం 60 రోజుల్లో నేను కూడా చేయించాను చాలా తక్కువ సమయంలో చాలా పనులు, కానీ అంతకంటే వేగవంతంగా ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు రూరల్ అనేది చేశారు. శ్రీధర్ రెడ్డి గారి గురించి నేనేం చెప్పాలి, నాకంటే మీ అందరికీ తెలుసు. అతను పట్టుదలకి మారుపేరు. ఏదైనా పట్టుకుంటే అది అయ్యాక వదలడు, మమ్మల్ని కూడా పట్టుకుంటే వదలడు. నేను చెప్పాను, బీసీ భవను, అంబేద్కర్ భవను, నేను సెక్రటరీతో మినిస్టర్తో మాట్లాడాను, చేస్తామన్నారు. నువ్వు లెటర్ ఇస్తే అయిపోతుంది, బీఆర్ వచ్చిందో ఫాలోఅప్ చేసుకోమంటే వెంటనే దాన్ని ఫాలోఅప్ చేసుకొని ఫైల్ వాళ్ళ దగ్గర ఉంది, త్వరలో దాన్ని ఇస్తారు, త్వరలో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే బ్రిడ్జి ప్రజాపాలన బ్రిడ్జ్ అడిగారో దాన్ని కూడా వీలైన తొందరలో శాంక్షన్ చేయించి చేస్తామని సభ సందర్భంగా రూరల్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
10 ఫలితాల్లో ప్రతిభ చూపిన మత్స్యకార విద్యార్థులకు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర పురస్కారాలు అందజేశారు. తిరుపతి, నెల్లూరు జిల్లాలకు చెందిన విద్యార్థులని శ్రీ గంగా సరస్వతి అవార్డుల పేరుతో సన్మానించి అభినందనలు తెలియజేశారు.
ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ చూపిన మత్స్యకార విద్యార్థులకు పురస్కారాలు ప్రదానం చేశారు. నెల్లూరు నగరంలో జరిగిన శ్రీ గంగా సరస్వతి పురస్కార ప్రదానం కార్యక్రమం ఏర్పాటు చేసి తిరుపతి, నెల్లూరు జిల్లాలకు చెందిన మత్స్యకార విద్యార్థులకు సన్మానం చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని రెండు జిల్లాల్లో 500కి పైగా మార్కులు సాధించిన మత్స్యకార విద్యార్థులకు షీల్డ్ బహుమతులు ప్రదానం చేశారు. రెండు జిల్లాల నుంచి 125 మంది విద్యార్థులకి గంగా సరస్వతి పురస్కారంతో పాటు 575 మార్కులు పైబడి సాధించిన వారికి 5,000 రూపాయల నగదు బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా రవిచంద్ర యాదవ్ మాట్లాడుతూ ప్రతిభ చూపిన మత్స్యకార కమ్యూనిటీ విద్యార్థులను ప్రోత్సహించేందుకు లక్ష్మీ గణపతి సీ ఫుడ్స్ అధినేత భక్తాని శ్రీనివాసులు చూపిన చొరవ హర్షణీయమని అన్నారు. భవిష్యత్తులో మత్స్యకార గ్రామాలలో విద్య, ఉపాధి కల్పన కోసం ఇదే విధంగా కృషి చేయాలని కోరారు. అనంతరం మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు పోలిశెట్టి, కార్యక్రమ నిర్వాహకులు భక్తాని శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు జనార్దన్, న్యాయవాది జయలక్ష్మి, మహిళా జిల్లా అధ్యక్షులు విజయమ్మ, మత్స్యకార టీడీపీ నేతలు, మత్స్యకార నాయకులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సీను గారి ఆధ్వర్యంలో గంగా సరస్వతి పురస్కారాల కార్యక్రమం నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, కొత్తగా నెల్లూరు జిల్లాలో జాయిన్ అయినటువంటి కందుకూరు 11 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పట్టపు జాతి బిడ్డల 10th class highest marks వచ్చినటువంటి వారందరినీ 100 మందిని ఈరోజు ఈ వేదిక ద్వారా సన్మానించుకోవడంతో పాటుగా భవిష్యత్తులో మత్స్యకార గ్రామాలలో విద్య కోసం, ఉపాధి, ఉద్యోగ కల్పన కోసం ఈ యొక్క వేదిక పనిచేయాలని, ఆ గ్రామాల నుంచి చదువుకున్నటువంటి వారు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా 124 గ్రామాలు, ఈ గ్రామాల నుంచి ప్రభుత్వం ద్వారా, స్థానిక ప్రతినిధుల ద్వారా విద్య, ఉపాధి కల్పన, ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క తోడ్పాటుతో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ వీటన్నిటికీ ఈ వేదిక మీద ద్వారా పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన చేయడం, ఈ కార్యక్రమాలన్నీ తీసుకోవడం, వారితో పాటుగా పోలిశెట్టి గారు, ఆర్ గోవింద్ గారు, మత్స్యకార జిల్లా అధ్యక్షులు శేషయ్య గారు, అదేవిధంగా విజయలక్ష్మి గారు, అనేక మంది ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నారు. 5 సంవత్సరాల పాటు ఆ గ్రామాలన్నీ కూడా తిరిగి మత్స్యకారుల్లో విద్య, ఉపాధి కల్పన కోసం కృషి చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి అన్ని కార్యక్రమాల్లో కూడా వారికి సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ మండల అధ్యక్షులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రకటించారు. పాత కొత్త వారిని సమన్వయం చేసుకుని కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తీసుకురావాలని ఆమె కోరారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతమే లక్ష్యంగా టీడీపీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుల ప్రోత్సాహంతో నెల్లూరు జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తన నియోజకవర్గంలోని మండలాలకు నూతన అధ్యక్షులను ప్రకటించారు. కోవూరు మండలం కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, బుచ్చి అర్బన్ గుత్తా శ్రీనివాసులు, బుచ్చి రూరల్ మండల గౌరవ అధ్యక్షుడిగా టంగుటూరి మల్లారెడ్డి, ఇందుకూరుపేట మండలం ఏకుల్లు పవన్ రెడ్డి, కొడవలూరు మండలం నాపా వెంకటేశ్వర్లు నాయుడు, విడవలూరు మండలం ఏటూరు శ్రీహరిరెడ్డిలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారందరికీ ప్రశాంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ మండల అధ్యక్షులుగా ఎన్నికైన వారు తమ శక్తి వంచన లేకుండా పనిచేయాలని, కార్యకర్తలు నాయకులను కలుపుకొని ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. అలాగే ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేయాలన్నారు. పాత కొత్త నాయకులందరూ సమన్వయంతో కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు.
పైలాన్ ధ్వంసం కేసులో నేతల అరెస్టులో పోలీసులు మీనమేషాలు లెక్కిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు సూత్రధారులను వదిలేసి విలేకరులపై ప్రతాపం చూపడం దారుణమని జర్నలిస్ట్ వర్గాలు మండిపడుతున్నాయి.
నెల్లూరు జిల్లా కావలిలో అమృత్ పైలాన్ ధ్వంసం కేసులో పోలీసుల విచారణపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఈ కేసులో నేతల పేర్లు ఉన్నా వారిని అరెస్టు చేయకుండా వారికి బెయిల్ వెసులుబాటు కల్పిస్తున్నారు. కానీ విలేకరులను ఆగమేఘాల మీద అరెస్టు చేశారు. పైలాన్ ధ్వంసంలో అసలైన సూత్రధారులు ఎవరో అందరికీ తెలిసిందే. నాడు ఈ వ్యవహారంలో విలేకరులను పావులుగా చేశారు. ప్రెస్ క్లబ్, ఇళ్ల స్థలాలు ఆశ చూపి అరెస్టు అయిన నలుగురు విలేకరులలో ఇద్దరు ప్రమేయం లేదని, అయినా ఇరికించారని జర్నలిస్టు వర్గాలు వాపోతున్నాయి. కాకపోతే ఆ ఇద్దరు ఎన్నికల ముందు సోషల్ మీడియా వేదికగా నాటి ప్రతిపక్ష నేతలపై విలేకరుల పేరుతో పరిధి దాటి పోస్టులు పెట్టారు. నాడు పైలాన్ ధ్వంసం విషయంలో ఓ పోలీసు అధికారి పూర్తిగా సహకరించారు. ఆయనపై కేసు ఎందుకు నమోదు చేయలేదన్న విమర్శలు ఉన్నాయి. ఇప్పటికైనా పోలీసులు పైలాన్ ధ్వంసం కేసులో అటు నేతలైనా, విలేకరులైనా, సహకరించిన అధికారులైనా అసలైన నిందితులను అరెస్టు చేసి భవిష్యత్తులో ఎవరూ ఇలాంటి ఘటనలకు పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది.
మినీ ఆటో నగర్ దినదిన అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. పడుగుపాడు సెంటర్లో వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మినీ ఆటో నగర్కి ఆమె భూమి పూజ చేశారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ నేషనల్ హైవేలోని భారత్ బెంజ్ వెనుక వైపు Inamadugu centre workers welfare association ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న మినీ ఆటోనగర్కి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని భూమి పూజ చేశారు. అనంతరం మొక్క నాటి భూమి పూజ కార్యక్రమం చేసి వీధి లైట్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటోనగర్ ఏర్పాటుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంటు అందజేస్తానని హామీ ఇచ్చారు. ఆటోనగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె తెలిపారు. కార్యక్రమంలో కోవూరు పడుగుపాడు కూటమి నాయకులు, వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, పడుగుపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కర్ణార్థకామ్య మోక్ష భూపూజ గోజాంచకర్షే మహాగణాధిపతి దేవతాభ్య నమః. గణానాం గణపతిగం సర్వైశ్వర్య ప్రదాయ భావ శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యం దివ్య పాదార.
ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు ఎమ్మెల్యే చేశారని, ఏం కాదు, వాళ్ళ కష్టంతో వాళ్ళ కృషితో ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు మన తోడ్పాటు మాత్రమే వాళ్ళకి ఇవ్వగలిగాము. ఎప్పుడైతే 4 లేన్ రోడ్ అప్పుడు వీళ్ళందరూ నిరాశ్రయులయ్యారో, వీళ్ళందరూ ఆ వృత్తి మీద ఆధారపడి కుటుంబ జీవనం సాగించే వీళ్ళందరూ ఆ షాప్స్ అన్ని పోయి వీళ్ళకి లేకుండా పోయిందో, ఆ రోజు ఎవరు నిరుత్సాహపడకుండా ఒక కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒకటే లైన్ మీద ఉండి అదే సంకల్పంతో ఈ రోజు ఈ ఆటో నగర్ని ఇక్కడ తిరిగి పునర్నిర్మించుకోవడం నిజంగా ఈ కార్మికులందరినీ అభినందించవలసిన దినం ఇది. కాబట్టి ఇదంతా వాళ్ళ కష్టం, వాళ్ళకి మనము చిన్న చిన్నవి చేశాము. మన నాయకులు దానికి ఎవరైతే వాళ్ళకి సహకారం అందించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, మనం చెప్పగానే వాళ్ళు ఎలక్ట్రికల్ ఇవ్వడం, అదే ఫైనాన్షియల్ సపోర్ట్, ఫైనాన్షియల్స్ కానీ మన జట్టి రాజగోపాల్ రెడ్డి సపోర్ట్ చేశాడని, తాడ్పర్తి విజయ్ సపోర్ట్ చేశాడని, అలాగే డిఎస్ అన్న సపోర్ట్ చేశాడని, అదేవిధంగా ఫైనాన్షియల్గా ఇంకొకరు సపోర్ట్ చేశారు. ఇలాగా ఒక మంచి పనికి ముందుకొచ్చి ఇలా సపోర్ట్ చేయడం అనేది మన కాన్స్టిట్యున్సీలో నిత్యము ఇలాగే జరగాలని, ప్రతి మనిషికి ఏ అవసరం ఉందో పార్టీలకి అతీతంగా మనం సేవ చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నిజంగా ఇంతమంది వీళ్ళకి సపోర్ట్గా ఉండి ఈరోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇది ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఇప్పుడు నేను ఈ డిప్పు తీస్తే, నేను ఏదిస్తే అదే మళ్ళా నన్ను తిట్టుకోవాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలపై అధికారులతో సమీక్షించిన కలెక్టర్ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించాలని అధికారులకు సూచన. గ్రీవెన్స్ లో ప్రజల నుంచి అర్జీలు స్వీకరించిన మంత్రి ఆనం స్పాట్లోనే అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో పూర్తయిన 339 అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ, టీడీపీ నేతలు శ్రీధర్ రెడ్డి అనుకుంటే ఏదైనా సాధిస్తాడని ప్రశంస. విఆర్ హైస్కూల్ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ రాష్ట్రంలోనే ఒక బెస్ట్ స్కూల్గా తీర్చిదిద్దుతామని హామీ. కోవూరు నియోజకవర్గంలోని 5 మండలాలకు మండల అధ్యక్షులను ప్రకటించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి పాత కొత్త వారిని సమన్వయం చేసుకుని కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు తీసుకురావాలని సూచన. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.